జై శ్రీరామ్. అదిగదిగో గగనాన అగుపించే మన జెండా, మూడు రంగుల ముచ్చట గొలిపే రెపరెపలాడెడు మన జెండా. అదిగదిగో గగనాన అగుపించే మన జెండా. గాంధీ మహాత్ముని చల్లని చూపు, నెహ్రూ చాచా కమ్మని కరుణ. గాంధీ మహాత్ముని చల్లని చూపు, నెహ్రూ చాచా కమ్మని కరుణ. లాలు శాస్త్రి బహు త్యాగముతో ఇది జయించి ఫలించి ఎగురసాగెరా. అదిగదిగో గగనాన అగుపించే మన జెండా. కషాయంపు వర్ణము పైన కల్మితరహితపు తెలుపు మాధ్యన. కషాయంపు వర్ణము పైన, కషాయంపు వర్ణము పైన కల్మితరహితపు తెలుపు మాధ్యన. ఆకు పచ్చ మరి అడుగున నిలబడు శాంతికి చిహ్నము చక్రముతో. అదిగదిగో గగనాన అగుపించే మన జెండా. భారతదేశము రక్తము పీల్చి హిందూ దేశము లూటీ చేసిన, భారతదేశము రక్తము పీల్చి హిందూ దేశము లూటీ చేసిన ఆంగ్లేయులతో జోరుగా పోరి స్వతంత్ర ఫలమును తెచ్చిన జెండా. అదిగదిగో గగనాన అగుపించే మన జెండా. అందరికీ ఆగస్టు 15 శుభాకాంక్షలు.
సూపర్. 79 లైకులు.